Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా ఏం రైస్ అనుకుంటున్నారు? ఇది కొంచెం డిఫరెంట్గా సూపర్ టేస్టీగా ఉందండి. ఇది మాత్రము నేను కూడా ఫస్ట్ టైం చేశాను, కానీ చాలా చాలా బాగా వచ్చింది. భలే టేస్టీగా కూడా ఉందండి. ఎలా చేయాలో దానికి ఏమేమి కావాలో చూసేద్దామా? పదండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఉద్దిపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకోండి. మినప్పప్పు లేకపోయినా పర్లేదు, శనగపప్పు ఒకటి ఉన్నా చాలు. ఇవి రెండు లేకపోయినా కూడా చేసుకోవచ్చు, వేస్తే బాగుంటుంది. కొందరు తింటారు, కొందరు తినరు, కాబట్టి ఆప్షనల్. జీలకర్ర ఆవాలు వేసేసాం కదా. ఈ పిల్లలకి లంచ్ బాక్స్ చేసి పెట్టామంటే బాక్స్ ఖాళీ అయిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా చూసుకోండి. జస్ట్ వేస్తే ఫ్లేవర్ కోసం వేసాను, మళ్ళీ కారం పొడి వేస్తామన్నమాట. కాబట్టి చూసుకొని ఒక్కటి మాత్రమే వేయండి. ఒక చిన్న ఉల్లిపాయ వేసాను నేను, కొంచెమే రైస్ చేస్తున్నాను కాబట్టి. ఇలా చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది పిల్లలది. సూపర్ ఉందని మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారు మీతో, అంత బాగుందన్నమాట. అలాగే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కొంచెం బాగా ఫ్రై చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు పసుపు వేసుకుందాము. ఇదేంటో తెలుసా? కనుక్కోండి చూద్దాం. కనుక్కోలేరు కదా. ఇది పల్లి పొడి అండి, శనక్కాయల పొడి అంటారు కదా, వేరుశెనగ గుళ్ళతో. వేరుశెనగ గుళ్ళు బాగా ఫ్రై చేసి వెల్లుల్లి, పొట్టిమిరపకాయలు, సాల్ట్ వేసి రోట్లోకి వేసుకొని దంచిన పొడి అన్నమాట ఇది. ఈ పొడి ఒక్కటి ఉంటే చాలు మా ఇంట్లో అన్నింటిలోకి దాన్నే తింటారు. ఆ పొడి అయితే మాత్రం చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ. పొడి ఒక్కటి ఉంటే ఎన్ని రకాలుగా తింటారు మా పిల్లలు. పొడి దోశ అంటారు, చపాతీలోకి అదే, అన్నింటిలోకి అదేనండి. ఇప్పుడు పసుపు వేసి ఫ్రై చేసాం కదా, అందులోకి ఒక టేబుల్ స్పూన్ అన్ని తెల్ల నువ్వులు వేసుకోండి. చూడండి, తెల్ల నువ్వులు 2 సెకండ్లు అలా ఫ్రై చేయండి చాలు. ఎంత బాగుందంటే రైసు, మనం వేరే మసాలాలన్నీ వేయక్కర్లేకుండా చాలా సింపుల్గా తొందరగా 5 నిమిషాల్లో అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో మీకే తెలుస్తుంది. అంటే శనక్కాయల పొడి అంటే అందరి ఇళ్ళల్లో కామనా, ఇప్పుడు చాలామంది తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఆ పొడి లేని వాళ్ళు పల్లీల్ని ఫ్రై చేసుకొని వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్, కారం వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. దంచినదైతే బాగుంటుంది, కచ్చాపచ్చాగా ఉంటుంది కదా, అందుకని నేను దంచిన పొడిని వేసుకున్నాను. మీరు మిక్సీ పట్టి అయినా వేసుకోవచ్చు అనమాట. ఆ పొడిని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. తర్వాత కారము, కొంచెం ధనియాల పొడి వేసి ఫ్రై చేసేద్దాము. సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ పొడిలోకి కొంచెం ఎక్కువ వేసుకున్నా, అందుకనే దీనిలోకి వేయట్లేదు. మీరు ఎలా అయినా వేసుకోండి.
అది ఒక్క నిమిషం అండి, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం పల్లీలను ఆల్రెడీ ఫ్రై చేసే పొడి కొట్టి పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అంతే. ఇంకా రైస్ మొత్తం ఇలా పొడి పొడిగా చేసేసి అంతా అందులోకి మసాలాలోకి వేసేసి కలిపేసుకోండి. అంతేనండి, సింపుల్గా పల్లీల కారం రైస్ రెడీ. చాలా సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ కొట్టి కామెంట్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేశారంటే నేను ఇలాగే సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే వాటితో ఎక్కువ స్పైసెస్ లేకుండా నేను సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసి మీకు చూపిస్తాను అన్నమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. తప్పకుండా మీ సపోర్టు, మీ లైక్ నన్ను ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, రైస్ అయిపోయింది కదా. చూడండి, వేడి వేడిగా పల్లి కారం రైస్ రెడీ. ఇంకా సర్వ్ చేసుకుందాము ఒక బౌల్లోకి తీసుకొని. అంతే, టేస్ట్ చేయండి. ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు చెప్పండి. చూడండి, చాలా బాగుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు కావాలంటే ట్రై చేయండి. Thank you so much అండి.